విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో కీలక నిందితుడు అరెస్ట్ అయ్యాడు. బీహార్కు చెందిన ఆరిఫ్ హుస్సేన్ అలియాస్ అబూ తాలిబ్ను ఎన్ఐఏ అరెస్టు చేసింది. దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు ఎన్ఐఏ అధికారులు. నేడు విశాఖ ఎన్ఐఏ కోర్టులో ఆరిఫ్ హుస్సేన్ హాజరుపరచనున్నారు. వివిధ ప్రాంతాల్లో ఉగ్రదాడులు చేసేందుకు ఆయుధాలను ఆరిఫ్ సమకూర్చుతున్నట్లుగా నిర్ధారించారు. దేశంలో ఉంటూ జిహాదీ కార్యకలాపాలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు ఆరిఫ్. సిరాజ్, సమీర్ అరెస్టుల తర్వాత దేశం విడిచి వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా అరెస్టు చేశారు ఎన్ఐఏ అధికారులు. ఉగ్రవాదులు సిరాజ్, సమీర్లతో కలిసి పనిచేశాడు ఆరిఫ్. విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో కీలక నిందితుడు అరెస్ట్ అయ్యాడు. బీహార్కు చెందిన ఆరిఫ్ హుస్సేన్ అలియాస్ అబూ తాలిబ్ను ఎన్ఐఏ అరెస్టు చేసింది. దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తుండగా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు ఎన్ఐఏ అధికారులు. నేడు విశాఖ ఎన్ఐఏ కోర్టులో ఆరిఫ్ హుస్సేన్ హాజరుపరచనున్నారు. వివిధ ప్రాంతాల్లో ఉగ్రదాడులు చేసేందుకు ఆయుధాలను ఆరిఫ్ సమకూర్చుతున్నట్లుగా నిర్ధారించారు. దేశంలో ఉంటూ జిహాదీ కార్యకలాపాలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు ఆరిఫ్. సిరాజ్, సమీర్ అరెస్టుల తర్వాత దేశం విడిచి వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా అరెస్టు చేశారు ఎన్ఐఏ అధికారులు. ఉగ్రవాదులు సిరాజ్, సమీర్లతో కలిసి పనిచేశాడు ఆరిఫ్. ఇక విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో కీలక నిందితుడు అరెస్టుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్లలో అందిస్తారు. సూర్యప్రకాష్, విజయనగరం ఉగ్రకుట్ర కేసులో కీలక నిందితుడు అరెస్ట్ అయినట్టుగా తెలుస్తుంది. బీహార్కు చెందిన ఆరిఫ్ హుసేన్ అలియాస్ అబూ తాలిబ్ను ఎన్ఐఏ అరెస్టుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సూర్య?
Good morning. నేడు విశాఖపట్నం ఎన్ఐఏ కోర్టులో అయితే ఆరిఫ్ హుస్సేన్ అయితే హాజరుపరుస్తున్నారు. ఎన్ఐఏ అయితే హాజరుపరచడం జరుగుతుంది. ఆరిఫ్ వచ్చేసి దేశం విడిచి వెళ్ళిపోవడానికి అయితే ఈ యొక్క ప్రయత్నం చేస్తున్న సమయంలో ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఎన్ఐఏ అధికారులు అయితే వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తిగా ప్రస్తుతం విశాఖపట్నం తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. బీహార్ కు చెందిన ఆరిఫ్ హుస్సేన్ అలియాస్ అబూ తలీబ్ ను అయితే నిన్న సాయంత్రం అయితే ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా సేరజ్ సమీర్ అరెస్టుల తర్వాత దేశం విడిచి పూర్తిగా ఇక్కడ నుండి వెళ్ళిపోవడానికి అయితే ఈ ప్రయత్నం చేస్తున్న ఈ యొక్క ఆరిఫ్ ను అయితే అరెస్ట్ చేయడంతో దాదాపు దీనికి సంబంధించి ఈ కుట్ర ఉగ్ర దాడులు చేయడానికైతే సేరజ్ సమీర్ తో పాటు ఆరిఫ్ కూడా కలిసి పనిచేయడంతో అయితే వీళ్ళంతా కూడా ఒక ఉగ్రదాడులు ప్రధానంగా భారతదేశంలో పర్యాటక ప్రాంతాలు కావచ్చు, అలానే ఏవైతే ఆర్థికంగా ఎదుగుతున్న బలపడుతున్న ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వీళ్ళు ఉగ్రదాడులు చేయడానికైతే రూపకల్పన చేసేందుకైతే గతంలో అయితే ప్రయత్నం చేసిన పరిస్థితి ఉంది. కానీ దాన్ని అంతటినీ కూడా గతంలో మే నెలలో అయితే ఎక్కడైతే విజయనగరంలో ఒక ఇద్దరు సమీర్ సిరాజ్ ఇద్దరు కలిసి ఈ యొక్క లిక్విడ్స్ తో వాళ్ళైతే పట్టుబడడంతో వాళ్ళని అప్పుడు విజయనగరం పోలీసులతో పాటు అలానే తెలంగాణ పోలీసులకు కూడా వీటిపైన దర్యాప్తు చేయడం, ఆ వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయడం, పూర్తిగా అయితే ఇది అంతా కూడా ఎన్ఐఏకి చెందుతుందని చెప్పేసి ఈ యొక్క కేసుని అయితే ఎన్ఐఏకు బదిలీ చేయడం జరిగింది. ఎన్ఐఏ అయితే దీని మీద పూర్తిగా విచారణ జరిపి వాళ్ళ యొక్క అకౌంట్స్ ను కూడా సీజ్ చేసిన పరిస్థితి ఉంది. దా వాళ్ళంతా కూడా పూర్తిగా ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్ లో దాదాపు పంతొమ్మిది మంది సభ్యులతో వీళ్ళంతా కూడా ఒక గ్రూప్ అయితే మెయింటైన్ చేయడం జరిగింది. వాళ్ళ కోర్ట్ భాషలో దీనిపైన అయితే మాట్లాడుకోవడం, అసలు ఎక్కడి నుండి వీళ్ళకి ఈ యొక్క ఫండింగ్ అనేది అంతా కూడా సౌదీ, ఒమాన్ దేశాల నుండి అయితే వీళ్ళకి ఫండింగ్ కూడా రావడం జరిగింది. ఆ యొక్క ఫండింగ్ ఎందుకు వచ్చింది ఏంటని విచారణ చేయడం, సమీర్ సిరాజ్ వీళ్ళిద్దరి నుండి పూర్తిగా అయితే సమాచారాన్ని తెలుసుకొని ఈ అబూ అబూ తలీబ్ అలియాస్ హుస్సేన్ ఎవరైతే ఉన్నారో హుస్సేన్ అయితే నిన్న ఆరిఫ్ హుస్సేన్ ని కూడా ఆ ఈ సమాచారం పక్కా సమాచారం వాళ్ళకు ఉండడంతో ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో వాళ్ళపైన గస్తీ కాసి నిన్న అదుపులో తీసుకున్న పరిస్థితి ఉంది. నిన్న సాయంత్రం అదుపులో తీసుకొని ఈ రోజు మార్నింగ్ అయ్యేసరికి ఇప్పటికే విశాఖ ఎన్ఐఏ కోర్టులో ఈ రోజు పదకొండు గంటలకి హాజరుపరచడానికి అయితే తీసుకురావడం జరుగుతుంది. దానికి సంబంధించి విశాఖ ఎన్ఐఏ కోర్టుకి ఆరిఫ్ను తీసుకురావడానికి కట్టుదిట్టమైన భద్రతను అయితే ఏర్పాటు చేసి అసలు ఆ వీళ్ళు ఎన్ఐఏ కస్టడీ కూడా తీసుకోవడానికి అయితే ఎన్ఐఏ వాళ్ళు అయితే ఈ రోజు అడిగే అవకాశం కూడా ఉంటుంది. కస్టడీకి తీసుకొని మరింత కూపీలాగా అసలు ఏం జరిగింది, ఏం చేయడానికైతే భారతదేశంలో ఎటువంటి కుట్రకి వీళ్ళంతా కోణం పొందారన్న విషయాన్ని కూడా తెలుసుకునే పరిస్థితి ఉంది. అలానే ఇప్పటికే ఉగ్రదారుల కోసం అని చెప్పేసి చాలా చోట్ల ఈ మొత్తం ఏవైతే అణ్వాయుధాలు కావచ్చు, అలానే ఈ వెపన్స్ ను కూడా తీసుకో ఇప్పటికే చాలా చోట్ల అయితే సిద్ధం చేసిన పరిస్థితి కూడా ఆరిఫ్ అయితే సిద్ధం చేసిన పరిస్థితి ఉంది. కానీ దేశంలో ఉంటూనే జిహాదీ కార్యకలాపాలు నిర్వహించడానికి అయితే ఆరిఫ్ సిద్ధం కావడం, ఆరిఫ్ తో పాటు మరెంతో మందిని కూడా తయారు చేసి వాళ్ళని కూడా దేశానికి దేశం పైన అయితే జిహాదీ పైన ప్రేమను పెంచి దేశం పైన ఉగ్రదాడులు చేయడానికి అయితే ప్రేరేపించే విధంగా అయితే ఆరిఫ్ అయితే చాలా చోట్ల అయితే ఈ యొక్క ప్రయా ప్రయత్నాన్ని చేస్తున్నారు. ముఖ్యంగా బీహార్ చెందిన ఆరిఫ్ నేపథ్యం, కుటుంబ నేపథ్యంలో అయితే తన యొక్క పేరెంట్స్ నుండి చాలా కింద స్థాయి నుండి ఉండడంతో అయితే వాళ్ళంతా కూడా పేదవారు అయి ఉండడంతో వాళ్ళని ఈ జిహాదీ మంచి చేస్తుందని ఉద్దేశాన్ని తీసుకొచ్చి వాళ్ళనైతే ఈ ఉగ్ర కుట్ర కోణం చేసే విధంగా వాళ్ళని ప్రేరేపించడం, యువతలో ఎవరైతే పూర్తి స్థాయిలో పక్కగా పేద బడుగు బలహీన వర్గాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఉగ్రదాడులకి ఇలా వినియోగించుకునే విధంగా అయితే ఈ ఉగ్రవాదులు కావచ్చు, తాలిబాన్లు కావచ్చు, ఈ విధంగా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరీ ముఖ్యంగా సేరజ్ సమీర్, సేరజ్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఒక ఏఎస్ఐగా పనిచేస్తున్న సేరజ్ పూర్తిగా అయితే దేశానికి దాడి చేయడానికి కూడా కుట్ర పనే కోణంలో ఉండడం అయితే ఇదంతా కూడా ఒక ఎత్తుగా చూడొచ్చు. ముఖ్యంగా ఉగ్ర కుట్రతో అయితే విజయనగరం విజయనగరంలో ఉగ్ర కుట్ర కోణం బయటకు రావడంతో దేశం మొత్తం కూడా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. చక్రి,
సూర్య, బీహార్కు చెందిన ఆరిఫ్ హుస్సేన్ ముఖ్యంగా ఉగ్ర కుట్ర కోసం విజయనగరంలో ఎప్పటి నుంచి ఉంటున్నాడు? ఆరిఫ్ దగ్గర ఏమైనా వెపన్స్ను స్వాధీనం చేసుకున్నారా ఎన్ఐఏ అధికారులు?
ఆరిఫ్ అనే వ్యక్తి అయితే విజయనగరంకు సంబంధించిన వ్యక్తి కాదు. ఇదంతా కూడా సేరజ్ ఎక్కడైతే ఉన్నారో సేరజ్ అనే వ్యక్తి మాత్రమే విజయనగరంలో ఉంటూ సేజర్ కి తోడుగా అయితే సమీర్ కూడా ఆ రోజు మాత్రం రావడం జరిగింది. బీహార్ తో పాటు అతను ముంబైలో ఆరిఫ్ అనే ఆరిఫ్ హుస్సేన్ అనేది ఆపరేషన్స్ రన్ చేయడం, వీళ్ళంతా కూడా ఇన్స్టాగ్రామ్ గ్రూప్ లో అయితే ఒక గ్రూప్ లో వీళ్ళంతా కమ్యూనికేట్ చేసుకొని ఏం చేయాలి ఏంటి అనే విషయాన్ని కూడాను ఈ దాడులు ముందుకు ఎలా తీసుకెళ్లాలని అయితే ఒమాన్ లో ఎవరైతే ఒమాన్ దేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే సందేశాలను వాళ్ళ ఆప్షన్స్ ని వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవుతూ ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ వెపన్స్ కానీ ఇవన్నీ కూడాను సేకరించడంలో ఆరిఫ్ హుస్సేన్ అనేది అయితే ముందుకు తీసుకెళ్లే పరిస్థితి అంతా కూడా సమకూర్చే పరిస్థితి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Chakri.
Right, thank you Suryaprakash.